స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము నలభై నాలుగవ సర్గ. కౌసల్య తన కుమారుడు రాముణ్ణి తలుచుకొని విలపిస్తూ ఉంటే పక్కనే ఉన్న సుమిత్ర ఆమెను ఓదారుస్తూ ఉంది. ఆ మాటకొస్తే సుమిత్ర కుమారుడు లక్ష్మణుడు కూడా రాముని వెంట అరణ్యములకు వెళ్ళాడు. కానీ సుమిత్ర ఎంతో గుండె నిర్భరంతో కౌసల్యను ఊరడించింది. అక్క, రాముడి గురించి ఏడవడం ఎందుకు? రాముడు సకల సద్గుణ సంపన్నుడు, ఎక్కడ ఉన్నా రాణించగలడు. రాముని కోసం విలపించడం తగదు. రాముడు కేవలము తన తండ్రి మాటను నిలబెట్టడానికి అరణ్యాలకు వెళ్ళాడు. అది ఉత్తములు అనుసరించే మార్గం కదా. రాముడు ధర్మం నిలబెట్టాడు, ఇహపరాలను సాధించాడు. రాముని కోసం విలపించడం వృధా. అంతెందుకు, రాముని వెంట నా కుమారుడు కూడా వెళ్ళాడు. రామునికి సేవ చేస్తూ కాపాడుతూ ఉంటాడు. రాముని గురించి భయం ఎందుకు? పైగా సీత సుకుమారి, ఎండ కన్నెరుగనిది, సుఖములు తప్ప దుఃఖము అంటే ఏమిటో తెలియనిది. అటువంటి సీత కూడా రాముని వెంట అడవులకు వెళ్ళింది కదా. రాముడు ధర్మమును సత్యమును నమ్ముకున్నాడు. రాముని కీర్తి ప్రతిష్టలు ముల్లోకములలోనూ వ్యాపిస్తుంది. దీనికి సంతోషించాలి గాని దుఃఖిస్తావెందుకు? సూర్యుడు తన కిరణములతో రాముణ్ణి శోషింపచేయడు. గాలి మెల్లగా వీస్తూ నీ కుమారునికి హాయి చేకూరుస్తుంది. రాత్రి వేళలలో చంద్రుడు తన కిరణములతో రామునికి ఆహ్లాదము కలిగిస్తాడు. పైగా రామునికి ఎంతో దివ్య అస్త్ర సంపద ఉంది. కాబట్టి రామునికి శత్రుభయం లేదు. రాముడు అడవిలో ఉన్నా అంతఃపురంలో ఉన్నట్టే భావించు. పైగా రాముడు ధైర్యానికి శౌర్యానికి పెట్టింది పేరు. ఇంకా రామునికి తిరిగేముంది? రాముడు ఇట్టే వనవాసము ముగించుకొని రాగలడు. ఓ కౌసల్య, ఇంకా రాముడు సూర్యునికి సూర్యుని వంటి వాడు. అలాగే అగ్నికి అగ్ని, సంపదలకు సంపద, కీర్తికి కీర్తి, ఓర్పుకు ఓర్పు, దేవతలకు దేవత, భూతములకు భూతము కాగల సమర్థత కలవాడు. అటువంటి రామునికి అడవి అంతఃపురము ఒకటే కదా. నువ్వు చూస్తూ ఉండు, పద్నాలుగు సంవత్సరాలు క్షణంలో గడిచిపోతాయి. రాముడు తన పక్కన సీతను కూర్చోబెట్టుకొని రాజ్యలక్ష్మిని వరిస్తాడు. రాముడికి సఖ్యం కానిది, పొందలేనిది ఈ లోకంలో ఏదీ లేదు. అన్నీ రామునికి పాదాక్రాంతమవుతాయి. అంతేకాకుండా ధనుర్బాణములు ధరించిన లక్ష్మణుడు ముందు నడుస్తూ ఉండగా రామునికి అసాధ్యము అనేది ఏముంటుంది చెప్పు? ఓ కౌసల్య, నేను సత్యము చెబుతున్నాను. రాముడు తిరిగి అయోధ్యలో అడుగుపెట్టిన నాడు నువ్వు ఎదురేగి రామునికి హారతులు ఇచ్చి నీ వెంట తీసుకొని వస్తావు. అయోధ్యకు తిరిగి వచ్చిన తరువాత రాముడు తన స్నేహితులతో నీ దగ్గరకు వచ్చి నీకు నమస్కరించిన నాడు నీవు ఆనందపడే రోజు, రాముడు వచ్చి నీ పాదములు పట్టుకొని ఆశీర్వదించమని అడిగే రోజు, ఆ రోజు ఎంతో దూరంలో లేదు. అయినా నువ్వు మా అందరికీ పెద్దదానివి. నువ్వు మా అందరినీ ఓదార్చాల్సింది పోయి నువ్వే ఇలా బాధపడితే మా గతి ఏమిటి?
రాముని వంటి సకల సద్గుణ సంపన్నుడైన కుమారుని కన్నందుకు నీవు జీవితాంతము సంతోషించాలి కానీ కేవలం పద్నాలుగేళ్లు వనవాసమునకే ఇంతలా దుఃఖించాలా? రాముని జీవితకాలంలో ఇది ఎంత? కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు అని సుమిత్ర కౌసల్యని ఓదార్చింది. సుమిత్ర అదరంతో చెప్పిన మాటలు విన్న కౌసల్యకు తన శోకము మెల్లమెల్లగా విడిచిపెట్టింది. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము నలభై నాలుగవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.